ఇక్కడ ఒక అనాథాశ్రమం నడుస్తూ ఉంటుంది. అనాథాశ్రమంలో వాళ్ళు దేవుని మీద విశ్వాసంతో ఒక పాస్టర్ గారు వారిని చూసుకుంటూ ఉంటారు. సో ఈ క్రమంలో ప్రతిరోజు వారికి ఆహారం దొరికేది.
అనుభవం ఏం కాదు, ఏం కాదు.
కానీ ఈరోజు ఆయన బయటికి వెళ్ళాడు, ఏమీ లేకుండా ఉత్త చేతులతో వస్తూ ఉన్నాడు.
అమ్మా, అమ్మా ఆకలి,
అయితే ఆయన మీద ఆధారపడుతున్నటువంటి పిల్లలు చాలా ఆకలితో అలమటిస్తూ ఉన్నారు.
అమ్మా ఆకలేస్తుంది, అమ్మా అమ్మా
ఆయనలో ఉన్నటువంటి
ఆకలి,
వేదన, ప్రభు మీద ఆధారపడి ఆయన ఏ రీతిగా పిల్లలను పోషిస్తాడనేది చూద్దాం.
అమ్మా అమ్మా. అగో అయ్యగారు వచ్చారు. అయ్యా ఆకలి,
బిడ్డలారా, మీరు
ఏం తెచ్చావయ్యా? మా కోసం ఏం తెచ్చావయ్యా?
దేవుడు గొప్పవాడు, మన ఆకలి దప్పులు తీరుస్తాడు. మీరు కూర్చోండి, మీ కొరకు ఆహారం సిద్ధం చేయబోతున్నాను. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి అమ్మా.
అమ్మా ఆకలి, అమ్మా
ఈరోజు చాలా దూరం వెళ్ళాను, పరిచర్యకు వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా ఏ మనుషుల నుండి నాకు సహాయము దొరకలేదు.
ఆకలి అవుతుంది. ఎట్లా
దేవానికి స్తోత్రం.
ఈ ఆకలికి తట్టుకోలేకపోతున్నాం అయ్యా, ఆకలి అవుతుంది
ఇది ఖాళీ పాత్ర.
యేసయ్యా,
ఈ ఖాళీ పాత్రలో నీళ్లు మాత్రమే పోసాను. దేవా, నేను గొప్ప విశ్వాసముతో నా బిడ్డలను పోషిస్తున్నాను.
మాకు సహాయం చేయి తండ్రి.
దానికి కారణం నీవే.
ఆకలి
నేను బిడ్డలతో ప్రార్థన చేయబోచుండగా పరలోకము నుంచి నీ మన్నాను కురిపించి నాకు ఆహారము దయచేయము.
అమ్మా, ఆకలి అవుతుంది,
ప్రార్థన చేసుకుందాం బిడ్డలారా.
ఆకలి
Thank you Jesus. Hallelujah, hallelujah.
అమ్మా,
దేవుని వాక్యం సెలవిస్తున్నది, సింహపు పిల్లలు ఆకలి కొనినను ఆయనను మనల్ని ఆకలి కొననీయడు.
అయ్యా అయ్యా
సింహపు పిల్లలైనా
అమ్మా.
కొదువ కలిగి ఆకలి కొనినా నీ పిల్లలు ఆకలితో అలమటింతురా. నీవున్నంత వరకు సింహపు పిల్లలైనను. అయ్యా, అయ్యా, నీ సహాయము దయచేయి తండ్రి. ప్రభువా, నీ కృప అనుగ్రహించండి తండ్రి. ఏనాడు ఈ పిల్లలు ఆకలితో అలమటించలేదు నాయనా. ఈనాడు మాకు సమృద్ధి అయిన ఆహారం ఇస్తున్నందుకు హల్లెలూయా, హల్లెలూయా.
వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉండగా ఒక అజ్ఞాత వారికి కావాల్సినటువంటి ఆహారము, కొంత ధనము అక్కడ పెట్టేసి పోవడం జరుగుతుంది.
Thank you Jesus, thank you Lord.
అది వారికి తెలియకుండా జరిగినటువంటి అద్భుతం.
Hallelujah, హల్లెలూయా.
ఆమేన్. బిడ్డలారా, మన విశ్వాసముతో దేవుని ప్రార్థించాం. ఇప్పుడు మీ అందరికీ నేను భోజనం వడ్డించబోతున్నాను. దేవుణ్ణి మనం